అందరికీ నమస్కారం అండి. దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఒకరోజు ప్రసాదంగా మనం కొమ్ము శనగలు అంటారండి, నల్ల శనగల్ని ప్రసాదంగా చేసుకుందాం. ఇవి ఒక కప్పు నా రాత్రిపూట నానబెట్టుకుని పెట్టుకుంటే మంచిగా నానతాయండి. మార్నింగే మనం ప్రసాదం చేసుకుంటాం కదండి. శుభ్రంగా కడుక్కొని మంచి నీళ్ళు పోసుకొని కుక్కర్లో కొంచెం సరిపడా ఉప్పు వేసుకొని, నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసు సరిపడా వేసుకొని మూడు విజిల్స్ రానిద్దామండి సిమ్లో. పక్కన పెట్టేసుకుంటే తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకుందాము. వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ అండి. దీంట్లో కారం ఏమి వేయము, కావాలంటే ఒక పావు స్పూన్ వేసుకోండి, నేను వేయను. కారానికి ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొక ఎండుమిరపకాయ వేసుకోండి, ఆ కారం సరిపోతుంది. పిల్లలు ఉంటే కొంచెం తక్కువ వేయండి. ఎండుమిరపకాయ బాగా వేగినాక కరివేపాకు వేసి బాగా వేయించుకొని కొంచెమే కొంచెం అండి, మనం తీసుకునే చిన్న కప్పు కాబట్టి కొద్దిగా ఇంగు వేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ ఇంగు ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. వేసుకొని శనగలు వేసేసుకుందామండి. మనం ఉప్పు వేసాం కదండి, టేస్ట్ అయితే చూడకూడదు కదా, ప్రసాదంగా పెడుతున్నాం కదా. వినాయక చవితికి కానీ ఇట్లా నవరాత్రులు అమ్మవారికి కానీ చాలా ఇష్టమైన ప్రసాదం అండి. శనగలు వేసుకొని ఒక్క నిమిషం అట్లా వేయించేసుకొని, మనం ఉప్పు వేసాం కాబట్టి మనం చూడవసరం లేదు. మనకి ఒకవేళ మనం తర్వాత ఎప్పుడైనా తింటే తక్కువ ఉంటే వేసుకుంటే వేసుకోవచ్చండి, సరిపోతుంది మ్యాక్సిమం. అంతేనండి. కొద్దిగా పక్కన పెట్టేసుకుని ఉంచుకుని మనం పూజ చేసుకొని, పూజ అయిపోయిన లాస్ట్లో మనం ఒక బౌల్లోకి తీసుకునేసరికి అవి కొంచెం చల్లగా అవుతుందండి. వేడి వేడి ప్రసాదం కూడా ఎప్పుడు పెట్టకూడదు. ప్రసాదంగా పెట్టేటప్పుడు మనం ఏ ప్రసాదం అయినా సరే అమ్మవారికైనా సోమవారికైనా కొంచెంగా పచ్చకర్పూరం వేయాలండి అలా పైనుంచి. అంతేనండి. Thank.